నమస్తే. వైదిక సంధ్యావందనంలోని ఉపస్థాన మంత్రంలోని మూడో మంత్రం. అంటే సంధ్యావందనం లోపల మొదలు గాయత్రి మంత్రం ఉంటుంది, తర్వాత ఆచమన మంత్రము, ఆ తర్వాత ఇంద్రియ స్పర్శ మంత్రాలు, తర్వాత మార్జన మంత్రాలు, ప్రాణాయామ మంత్రాలు, ఆ తర్వాత అగమర్షణ మంత్రాలు, ఆ తర్వాత మనసా పరిక్రమ మంత్రాలు, ఆ తర్వాత వచ్చేవి ఉపస్థాన మంత్రాలు. ఉపస్థాన మంత్రాల లోపల ఇది మూడో మంత్రం. మంత్రం ఏంటంటే ఓం చిత్రం దేవానముదగాదనీకం చక్షురుమిత్రస్య వరుణస్యాగ్నేః అప్రాద్యా వా పృథివీ అంతరిక్షగుం సూర్య ఆత్మ జగతస్తస్తుషచ్చ స్వాహ. ఇది యజుర్వేదంలోని 7వ అధ్యాయంలోని 42వ మంత్రం. చిత్రం, ఓం అంటే రక్షకుడు. ఈశ్వరుని యొక్క ముఖ్యమైన నామము, నిజనామము ఓం. ఓం అంటే దీని యొక్క సంక్షిప్తార్థము రక్షకుడు, రక్షకుడైన పరమేశ్వరుడు. చిత్రం, అతడు ఎప్పుడు ఎలాంటి కర్మఫలాలు ఇస్తాడో అతడు యథాయోగ్యతను ఆలోచించి ఎవరికి తెలియని విధంగా ఇస్తాడు. మానవుడికి ప్రారబ్ధ కర్మలతో పాటు మన లోపల సంచిత కర్మలు కూడా ఉంటాయి. ఈ సంచిత కర్మల లోపల పాపము పుణ్యము రెండూ ఉంటాయి. ఈశ్వరుడు మనలో మంచి సంకల్పం ఉన్నప్పుడు మన ప్రారబ్ధాన్ని మించిన ఫలాన్ని కూడా ఇస్తాడు ఒక్కొక్కసారి. అంటే సాధారణంగా ప్రారబ్ధములో ఉన్న ఫలాలు మాత్రమే ఈ జన్మలో లభిస్తాయి. ఎందుకంటే ప్రారబ్ధం అంటేనే జాతి, ఆయువు, భోగము. అంటే ఈ జన్మకు కావలసిన, అంటే ఈ జన్మ రావడానికి, అంటే మానవ జాతి రావడానికి కారణము ప్రారబ్ధమే. తర్వాత ఈ మానవ జాతి వచ్చిన తర్వాత ఆయువు, భోగము, ఇవి రెండు కూడా ప్రారబ్ధం ద్వారానే లభిస్తాయి. కానీ మన లోపల తీవ్రమైన సంకల్పాలు, సత్సంకల్పాలు, మన లోపల పరమార్థము, చాలా ఉన్నతమైన భావం ఉన్నప్పుడు ఈశ్వరుడు ప్రారబ్ధంని మించిన ఫలాన్ని కూడా ఇస్తాడు. అంటే సంచిత కర్మ లోపల ఉన్న పుణ్యకర్మల యొక్క ఫలాన్ని కూడా ఇవ్వగలడు. అందుకే అతడు చిత్రం. ఈశ్వరుణ్ణి మనము ఆద్యాంతములు తెలుసుకోలేము. ఈశ్వరుణ్ణి సంపూర్ణంగా మనం ఎందుకు తెలుసుకోలేము? ఎందుకంటే అది మన మనసుకు అందనిది, అచింతవ్యం.
అచింతవ్యం కనుక ఆ ఈశ్వరుడు చిత్రం అంటే ఆ ఈశ్వరుని గురించి ఈ మనసు ద్వారా పూర్తిగా అంచనా వేయలేము. ఓం చిత్రం దేవానా ముదగాదనీకం. అతడు దేవుడు అంటే ఇచ్చువాడు, దివ్యమైన గుణములు కలవాడు, దివ్యమైన ప్రకాశము కలవాడు, సమస్త జగత్తును రచించినవాడు. అతడు దేవతలకు దేవుడు. చిత్రం దేవాన ముదగాదనీకం. అనేకం అంటే రాగద్వేషరహితుడు. అతని లోపల రాగద్వేషాలు లేవు. రాగద్వేషాలే కాదు, ఎలాంటి క్లేశము లేదు. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశము ఏవీ లేనివాడు. అతని లోపల అవిద్య లేదు, అంధకారం లేదు. ఓం చిత్రం దేవానముదగాదనీకం చక్షురు మిత్రస్య వరుణస్యాగ్నేహ. అతడు జ్ఞానస్వరూపుడు. జ్ఞానస్వరూపుడైన ఆ పరమేశ్వరుడు మిత్రస్య వరుణస్య అగ్నేహ. మిత్రస్య అంటే వాయువును, వరుణస్య అంటే జలాన్ని, అగ్నిని నిర్మించినవాడు, మనకు చూపెడుతున్నవాడు, ప్రకాశింపజేస్తున్నవాడు. మిత్రస్య వరుణస్యాగ్నేహ. అతడు ఈ పంచభూతాల లోపల ముఖ్యమైన తత్వాలు ఇవి. ఏం తత్వాలు? వాయుతత్వము, తర్వాత జలతత్వము, అగ్నితత్వము. వీటినే వాతపిత్త కఫాలు అంటారు. అంటే ఈ జగత్తు లోపల 5 భూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. ఈ 5 భూతాలు 5 మనకు దోషాలుగా మారుతాయి. దోషాలు అంటే 5 ధాతువులు అనుకోవచ్చు. అంటే మన శరీరము నిర్మాణం కావడానికి, అంటే ఈ జీవ పదార్థ నిర్మాణానికి, ఈ దేహ నిర్మాణానికి ముఖ్యమైనవి 3 పదార్థాలు ఉన్నాయి. వాతము, పిత్తము, కఫము. వాతం ఎలా తయారవుతుందంటే ఆకాశతత్వము, వాయుతత్వం కలిసి ఇది వాతము ఏర్పడుతుంది. ఇక్కడ మిత్రస్య, మిత్రస్య అంటే వాతము అనుకోవచ్చు. అంటే వాయుతత్వంతో కూడిన వాతము, అంటే వాయుతత్వము ఆకాశతత్వము రెండు కలిసిన వాతము మిత్రస్య. వరుణస్య, వరుణస్య అంటే జలము పృథివీ కలిస్తే కఫము ఏర్పడుతుంది. వరుణస్య అంటే ఇక్కడ జలము పృథివీ అనే నిర్జీవభూతాలను ఆ రెండు కలిపిన కఫాన్ని, కఫము వాతము పిత్తము కలిస్తేనే జీవ పదార్థం తయారవుతుంది. అంటే ఆకాశము వాయువు కలిసి వాతంలా, అగ్ని పిత్తంలా, తర్వాత జలము పృథివీ కలిసి కఫంలా మారుతాయి. ఈ మూడు కలిసి జీవ పదార్థం అవుతుంది. అంటే ఈ ఐదు భూతాలను, ఈ శరీరంలోని మూడు తత్వాలను అంటే వాతము పిత్తము కఫాన్ని నిర్మించింది ఆ పరమేశ్వరుడే. అతడు జ్ఞానస్వరూపుడు. అతని ద్వారానే మనము ఈ శరీరాన్ని ధరించగలిగాము. ఈ శరీరాన్ని ధరించి ఆ పంచభూతాల ద్వారా శరీరాన్ని పోషిస్తున్నాం మనం. మిత్రస్య వరుణస్యాగ్నేః అప్రాద్యావా పృథివీ అంతరిక్షకం. అతడు ఈ సమస్త భూతాలను నిర్మించి ఆ భూతాల నుంచి వాతపిత్త కఫాలను నిర్మించి చిత్ర విచిత్రమైన కర్మఫలాలనిస్తూ అతడు సర్వప్రకాశకుడై దివ్యమైన గుణయుక్తుడై దివ్యమైన గుణము కర్మము స్వభావము గలవాడై మనను అనేక విధాలుగా రక్షిస్తున్నాడు. అంతేకాదు, ఈ సమస్త జగత్తును ధరించి ఉన్నవాడు. ద్యావా పృథివీ అంతరిక్షగుం ఓం చిత్రం దేవానముదగాదనీకం చక్షురు మిత్రస్య వరుణస్యాగ్నేః అప్రాద్యావా పృథివీ అంతరిక్షకం. ద్యావ అంటే ద్యులోకమును, అంతరిక్షకం పృథివీ అంటే ఈ భూలోకమును, అంతరిక్షం అంటే ఈ ద్యులోకానికి భూలోకానికి మధ్య ఉన్న ప్రాంతాన్ని ఏమంటారు? అంతరిక్షం అంటారు. ఈ మూడు లోకాలను ధరించినవాడు ఈశ్వరుడు. ఈ సమస్త జగత్తును రచించి అంటే ఉత్పత్తి చేసి వీటిని ధరించి ఉన్నవాడు. ఉత్పత్తి చేసి పక్కకు లేడు, ఉత్పత్తి చేసి ధరించి ఉన్నాడు. ఈ ఉత్పత్తి ఎక్కడ జరిగింది? అతనిలోనే జరిగింది. హిరణ్యగర్భుడు అతడు. అతడే ఈ జగత్తును నిర్మించాడు. ఈ జగత్తు అతనిలో ఉంది, అతడు జగత్తు లోపల ఉన్నాడు. ఈ సమస్త జగత్తు అతని లోపలనే ఉంది. సమస్త జగత్తులోని అణు అణువున అతడు ఉన్నాడు. అనురోరణ్యాన్ మహతో మహ్యాన్. అతడు లేని పదార్థం అంటూ లేదు. ప్రతి పదార్థం అతనిలోనే ఉంది, అతడు లేని పదార్థము లేదు. అతడు ఈ సమస్త లోకాలను ధరించి ఉన్నాడు. అంటే ముఖ్యంగా ఈ జగత్తును విభజిస్తే మూడు లోకాలు. ద్యులోకము అంటే పైలోకము, తర్వాత భూలోకం అంటే కింది లోకము. ఈ భూలోకానికి ద్యులోకానికి మధ్య ఉన్నదాన్ని అంతరిక్షం అంటారు. ఈ మూడు లోకాలను ధరించి ఉన్నాడు.
అప్రాద్యావా పృథివీ అంతరిక్షం, ఈ మూడింటిని ధరించి ఉన్నాడు. మూడు లోకాలను ధరించి ఉన్నాడంటే సమస్తాన్ని ధరించి ఉన్నాడు. అప్రాద్యావ పృథివీ అంతరిక్షకం సూర్య ఆత్మ జగతస్తస్తు శస్వాహ. అతడు సూర్యుడు. సూర్యుడు అంటే ఈ జగత్తునకు ఆత్మ వంటివాడు. అతడు ఆత్మ వంటి వాడైన ఆ సూర్యుడు, ఆ పరమేశ్వరుడు సూర్యుని కూడా ధరించి ఉన్నవాడు. అంటే సమస్త సూర్యలోకాలను ధరించి ఉన్నాడు. సూర్యుడు ఒక సూర్యుడే కాదు, సౌర కుటుంబంలో ఉన్న ఒక సూర్యుడే కాదు, ఈ అనేక సౌర కుటుంబాలు కలిస్తే ఒక బ్రహ్మాండం అవుతుంది. బ్రహ్మాండంలో ఉన్న అన్ని సూర్యులను ధరించిన వాడు. అంతేకాదు, అనేక బ్రహ్మాండాలు కలిస్తే ఒక జగత్తు అవుతుంది. అంటే జగత్తులో ఎన్ని సూర్యమండలాలు ఉన్నాయో అన్నింటినీ ధరించి ఉన్నవాడు సూర్య ఆత్మ. అతడు ఈ సమస్త జగత్తునకు ఆత్మై ప్రతి ఆత్మను కూడా ధరించి ఉన్నాడు, ప్రతి జీవాత్మను ధరించి ఉన్నవాడు అతడు. అంటే ఆత్మ, జీవాత్మ, ఆత్మ. అంటే ఆత్మ అంటే శరీరంలో ఉన్నప్పుడు జీవాత్మ అవుతుంది, అదే ఆత్మ. ఇక ఈ శరీరంలో లేనప్పుడు, ముక్తిలో ఉన్నప్పుడు ఆత్మ అవుతుంది. అంటే శరీరంతో సంబంధం లేదు కనుక ఆత్మ, ఆత్మను ధరించి ఉన్నాడు. అంటే ముక్తాత్మలను ధరించి ఉన్నవాడు, దేహాత్మలను ధరించి ఉన్నవాడు. అంటే ఆత్మను జీవాత్మను ధరించి ఉన్నవాడు అతడు. సమస్త సూర్యలోకాలను ధరించి ఉన్నాడు, సమస్త ఆత్మలను ధరించి ఉన్నవాడు అతడు. అంటే అతడు సమస్త జగత్తునకు ఆత్మై ఉన్నవాడు. అతడు సమస్త సూర్యలోకాలకు సూర్యుడు. అతడు స్వయంభువు, సూర్యాది స్వయం ప్రకాశక లోకాలకు వెలుగునిచ్చేవాడు. అంటే ఈ సూర్యాది సమస్త స్వయం ప్రకాశక లోకాలు ఎలా వెలుగునిస్తున్నాయంటే ఆ సూర్యుని ద్వారా. ఆ సూర్యుడు వీటికి ప్రకాశాన్ని ఇస్తున్నాడు, వీటన్నిటిని ధరించి ఉన్నవాడు. అతడు ఈ సమస్త జగత్తునకు ఆత్మ అయి ఉన్నాడు. అంతేకాదు, ప్రతి ఆత్మను ధరించి ఉన్నవాడు. సూర్య ఆత్మ జగత తస్తు సత్య స్వాహ. అంతేకాదు, ఈ సమస్త నిర్జీవ జీవ పదార్థాలన్నింటిలోపల కూడా వ్యాపించి ఉన్నవాడు అతడు. అతడు సమస్త నిర్జీవ పదార్థాల లోపల, అంటే నిర్జీవ పదార్థాల్లోని ప్రతి అణువును ధరించి ఉన్నవాడు, జీవ పదార్థంలోని ప్రతి కణాన్ని ధరించి ఉన్నవాడు. ఈ జీవ నిర్జీవ పదార్థాల లోపల చరాచర జగత్తు లోపల ఏమి జరుగుతున్నదో ఉన్నది ఉన్నట్టు తెలియవాడు. అతనికి తెలియని విషయం అంటే ఏది లేదు, అన్నీ తెలిసినవాడు.
ఈ సమస్త జగత్తు ఎలా నిర్మాణమైంది అంటే మొదలు నిర్జీవ జగత్తు ఏర్పడింది. నిర్జీవ జగత్తు అంటే సూక్ష్మ జగత్తు ఏర్పడింది. సూక్ష్మ జగత్తు నుంచి స్థూల జగత్తు ఏర్పడింది. స్థూల జగత్తు నుంచి సూక్ష్మ శరీరం ఏర్పడింది. సూక్ష్మ శరీరం నుంచి స్థూల శరీరం ఏర్పడింది. అంటే ఈ దేహం జీవ పదార్థం ఏర్పడింది. అంటే ఈ సూక్ష్మ జగత్తు ఎలా ఏర్పడింది, సూక్ష్మ జగత్తు నుంచి స్థూల జగత్తు ఎలా ఏర్పడింది, స్థూల జగత్తు నుంచి సూక్ష్మ శరీరం ఎలా ఏర్పడింది, సూక్ష్మ శరీరం నుంచి స్థూల శరీరం ఎలా ఏర్పడింది అనేది పూర్తిగా ఎరిగినవాడు ఈ సమస్త ఉత్పత్తికి అతడే కారకుడు. ఈ సమస్తాన్ని రచించింది, నిర్మించింది అతడే. అంటే ఈ నిర్జీవ జగత్తు గురించి తెలుసు, జీవ జగత్తు గురించి తెలుసు. అతడు సుఖస్వరూపుడు. పరమేశ్వరుడు సుఖస్వరూపుడు అంటే ఆనందస్వరూపుడు. ఆనందము, దివ్యానందము గురించి తెలుసు, భౌతికానందం గురించి తెలిసినవాడు. ఈ భౌతిక ఆనందం ఎలా తయారవుతుందో తెలిసినవాడు. చూడండి, విషయాలతోని ఇంద్రియాలు కలిస్తే ఆనందం మనకు లభిస్తుంది. ఆత్మలకి ఎలా లభిస్తుంది, ఎలా లభిస్తుంది అనేది ఈశ్వరునికి తెలుసు. అంటే చక్షురింద్రియానికి రూపము కలిసినప్పుడు ఆనందం పుడుతుంది, ఆత్మకు ఆనందభోగం కలుగుతుంది. ఎలా కలుగుతుంది? అదేవిధంగా శ్రోత్రేంద్రియాలకు శబ్దము సంపర్కంలోకి వచ్చినప్పుడు ఆనందం కలుగుతుంది, ఆత్మకు ఆనందభోగము ఎలా కలుగుతుంది? అంటే ఈ విషయానందము ఎలా కలుగుతుంది, ఈ భౌతికానందం ఎలా కలుగుతుందో కూడా ఈశ్వరునికి పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఈ ఆనందముని తయారు చేసింది ఆ ఈశ్వరుడు. జీవుల యొక్క భౌతిక ఆనందం కోసము విషయానందాన్ని తయారు చేశాడు, జీవుల యొక్క ఆధ్యాత్మిక ఆనందం కోసము మోక్షానందాన్ని తయారు చేశాడు. రెండు ఆనందాల గురించి తెలిసినవాడు సుఖస్వరూపుడైన ఆ పరమేశ్వరుడు. అందుకే అతన్ని మనము మనస్ఫూర్తిగా నమస్కరించాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు మన హృదయములందు ఎప్పుడు ప్రకాశించుగాక. అంటే అతని యొక్క స్మృతి అనేది మన లోపల ఎప్పుడు ఉండాలి. అతని స్మృతి ఉండడం ద్వారా అతన్ని లక్ష్యంగా ఉంచుకుంటాము, అతని ఆజ్ఞను పాటిస్తాము, భౌతిక ఆధ్యాత్మిక ఆనందాలను పొందుతాము. నమస్తే.